నీకు పిలగల్లనిస్తకని నేను ముందు పూజ కట్టవాలే పార్వతి,
నేను ముందు పూజ కట్టవాలే పార్వతి,
నేను ముందు పూజ కట్టవాలే పార్వతి.
నేను ముందు పూజ కట్టవాలే పార్వతి,
పూజకు తగ్గట్టు బామా ఓ బామా,
పూజకు తగ్గట్టు బావా ఓ బావా,
మూడు వస్తువులు కావాలే పార్వతి,
మూడు వస్తువాలు కావాలే పార్వతి,
మూడు వస్తువులు కావాలే పార్వతి.
మూడు వస్తువాలు కావాలే పార్వతి,
అవి నువ్వు ఎత్తవాలే పార్వతి,
అవి నువ్వు ఎత్తవాలే పార్వతి,
నీ నుంచి అవుతానే పార్వతి.
నీ నుంచి అవుతానే పార్వతి.
మూడు వస్తువులు కావాలి. ముదుగాలు నేను పూజ కట్టుకున్నాక ఆ మూడు వస్తువులు తెచ్చేది ఉంటే ఆ తరువాత నీకు పిలగల్లనిస్తునో లేదో చూస్తా. పురుగులు ముట్టని పువ్వులు కావాలి, కప్ప ముట్టని గౌతమంటే నీళ్లు కావాలి, చీడ వట్టని పత్రి కావాలి. పురుగు ముట్టని పూలు, కప్ప ముట్టని నీళ్లు, చీడ వట్టని పత్రి, ఈ మూడు వస్తువులు తెచ్చి నాకు ఇస్తే ముదుగాలు నేను పూజ కట్టుకున్నాక తరువాత నీకు పిలగల్లనిస్తా. ఆగో తెత్తవా నీతో అవుతుందానే ఓ పార్వతమ్మ, తెస్తావు
తెత్తవా పార్వతి, నీ నుంచి అవుతుందా అని అంటున్నావా?
నీతో అవుతుందా పార్వతి?
చీడలేని పత్తిని కప్పలలేని నీళ్ళు
పురుగులు ముట్టని పువ్వులు, కప్ప ముట్టని నీళ్లు, చీడవట్టని పత్రి, ఈ మూడు వస్తువులు తెచ్చినట్టయితే ముదుగాలు నేను పూజ కట్టుకొని నీకు పిల్లలని ఇస్తా.
తెత్తవా అని పార్వతి అని అడుగుతున్నావా?
తెత్త. అవును,
రే సంగవాడా,
గర్జం అనిపిస్తాను.
ఏమిరా సంగవాడ సంగవాడో సంగవాడా,
సంగముడు మొగన్ని పట్టుకొని,
ఏమిరా సంగవాడ సంగవాడో సంగవాడా,
మొగన్ని పట్టుకొని సంగముడు అంటారు.
రాజాలు తిరిగేటి సంగవాడో సంగవాడా, ఏ వరకు సంగవాడో సంగవాడా, దేశాలు తిరిగేటి సంగవాడో సంగవాడా, ఓ దేవ సంగమా సంగవాడో సంగవాడా, ఓరి పువ్వులు తిరిగేటి సంగవాడో సంగవాడా,
ఏయ్ పార్వతీ, నేనా?
ఓ సంగమా సంగవాడో,
ఏ పార్వతీ,
నన్ను రాజా తిరిగేటి రంగు సంగవాడ, దేశాలు తిరిగి దేవ సంగవాడ, పువ్వులు తిరిగేటి బుడిగ సంగవాడ. ఊరూరు తిరుగుతున్నావు, ఊరుకో మాట నేర్తున్నావు, పల్లె పల్లె తిరుగుతున్నావు, పల్లెకో మాట నేర్తున్నావు, జిల్లా జిల్లా తిరుగుతున్నావు, జిల్లాకో మాట నేర్తున్నావు సంగమోడా. నీకు పెద్ద సొమ్ములు లేక సంగమోడో సంగమోడా,
నేనా?
నీకు పేరిండ పాముల సంగమోడో సంగమోడా,
శివ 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 శివ.
నీకు పెద్ద బట్టలు లేక సంగమోడో సంగమోడా, నీకు ఉండా ఇల్లు లేక జంగమోడా జంగమోడా,
నేనా?
కొండల్లో వంటవర జంగమోడా,
శివ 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 శివ.
కురుడ పల్లెం లేక జంగమోడా శివ జంగమోడా, నువ్వు పుర్రెల్ల తింటవర జంగమోడా.
ఆ
జంగమయ్యా తినడ పల్లెం లేక పుర్రెల్ల తింటావు, ఉండ ఇల్లు లేక కొండల్లో ఉంటావు,
కుండల్ల కాదురా, కొండల్లా.
పెట్టుకోను బొట్టు లేక కాస్త బూడిద పెట్టుకుంటావు. ఓ బూడిద మొక్కపోడ, ఓ బుడ్డ గోసులోడా. జంగవాడ నీకు అటువంటి తెత్తవాన పార్వతను అడుగుతన్నవు. నీ జంగము కులమే రంకుల కులము, ఒగ్గు కులమే కోతి కులం, బీర్ల కులమే బింక కులం, బైర్ల కులమే పడాయి కులం, ఆగని చెరుకు కులమే మీ కులము జంగవాడా.
అవును నీ గతి పాడుగాను.
ఏ జంగవాడా, ఒక బిందె కాదు, రెండు బిందెలు కాదు, 10 బిందెల నీళ్లు తీసుకొచ్చి నీ మొద్దు మొక్క మీద వారవత్తా. 10 గంపల ఆకులు తీసుకొచ్చి నిన్ను ఆకులల్లో వండబెడతా. 10 గంపల పూలు తీసుకువచ్చి అవ నీ వారవత్తా. ఓ సంగవాడా పోతన్నా.
పార్వతి, తెస్తావే మూడు వస్తువులు, నీతోట అయితదా?
తెత్తా అయితది,
పురుగులు ముట్టని పువ్వులు, కప్ప ముట్టని నీళ్లు, శీలవట్టని పత్రి, ఈ మూడు వస్తువులు తెస్తావే?
తెత్తవా? నన్ను అడరాని మాటలు అంటున్నావంటున్నా.
అనరాని మాటలు అంటావే నన్ను?
అనద్దా? చూడుండ్రి, నాకు ఇంటి లోపల నీ భార్య పార్వతమ్మను ఆడివిల వరం అడిగితే ముందుగాలు పూజ కట్టుకున్నాక తర్వాత పూజ ఫలానా నాకు ఆడవిలను ఓడిగడతాడట.
అవు
లోకం మీద అందరు గట్టిన చేస్తారా?
ఎందుకే చేస్తలేరా?
చేస్తారా? అన్నం ఉన్న కాడ పిల్లలు ఇయ్యవు, పిల్లలు ఉన్న కాడ అన్నం ఇయ్యవు. ఇంకా నల్లి కుట్లోడ ఇయ్యాలి రేపు, ఇంకొక మొన్నటి మొన్నటి సంది మళ్ళీ పెళ్లి కానులకు కూడా ఇత్తన్నవాట, పెళ్లి కూడా ఇత్తన్నవాట. నీ ఇల్లు పాడుగాను.
కోడు కోడు బాబు
ఇంత ఇంత యూట్యూబ్ నా ట్యూబులు ఏ ట్యూబులు రా,
అదే ట్యూబ్ ఏదో ట్యూబ్ కానీ సైకిల్ ట్యూబ్.
సైకిల్ ట్యూబులా? సైకిల్ ట్యూబులా చూడు.
దానిలో చూపెట్టింది కాదు ఇంత.
ఆయన చూసినావా? ఈయన చూస్తే చూసినావు.
అగో లడ్డు బాబు.
ఆ లడ్డు బాబు చూపించిండానే, ఆయన సెల్లు చూస్తే అలా చూసినావు.
అవును, లోకం మీరు అందరు గట్టిన చేస్తారా చెప్పుర్రి?
పార్వతి ఎవలే?
నాకు సంతాన బలవి అంటేనేమో నీకు తినలేని పచ్చిరి, కప్పలేని నీళ్లు, పురుగులేని పుష్పాలు కావాలని నీకు ఇయ్యాలి.
అవు
తర్వాత మనసార పూజ చేసుకున్న ఓలే ఆడవిల వరం ఓడి కడతావు.
అవును.
లోకం మీరు అందరు గట్టిన చేస్తారా? నీ ఇంట్లో భార్య కంటేనో కాదంటావు, ఇంట్లో మనకు అద్దు బాత్రూమ్ బయట కడతావు బాత్రూమ్లన్నీ.
పార్వతి, ఇంట్లో గిట్ల ఆడోళ్ళు లొల్లి పెట్టినాక మొగోడు ఇంట్లుంటాడే. అందుకే రాత్రి 11 అయ్యాక కొంతమంది మొగోళ్ళు తిరగబోయి ఎందుకు పోతారు? ఇంట్లోకింట్లో పెన్నమని లొల్లి పెడతానే బయటికి ఆకాశం తిరగబోతారు. నువ్వు చేసే లొల్లికే. పార్వతి తెస్తావే, తెస్తావా?
తెస్తా పోతన్నా తెస్తా.
నీకు దొరకనిస్తానా? తెస్తావా? నీకు దొరకనిచ్చినాక నేను గాజులు పెట్టుకున్నాను అనుకున్నావే. నన్ను అనరాని మాటలు అంటావే, నీ నోటికి ఎంత గంట మాట్లాడతావే, గట్టి పోత కన్నా నన్ను ఈనంగా తీసేస్తావే. నీ గతి ఎంతుంటగో చూస్తా తెస్తావే. పురుగులు ముట్టని పువ్వులు, కప్ప ముట్టని నీళ్లు, చీడవట్టని పత్రి తెత్తాని బింకము కొట్టిపోతుంది పార్వతి. నీకు దొరకనిచ్చినాక నేను శంకరుణ్ణి ఎట్లయితే నేను గాజులు పెట్టుకున్నాను నేను తలుచుకుంటే మీద పోయే పక్షికి కింద పోయే సీమకు అన్నం పెట్టే ఆధారకర్తను నేను. నా భార్యవే నా మాటను వీకపోతే ఈ లోకాన్నంతా ఎట్లా కాపాడుతా నేను? నువ్వు దొరుకుతా, నువ్వు ఆగుతావా? ఓకాడ కాకుండా పార్వతి ఓకాడ తెత్తది, ఓకాడ లేకుండా ఓకాడ తెత్తదని కోరడు బండారు బట్టి విరికడి యాపాకు బట్టి బండారి బండారి అంటే కొంతమందికి ఏమో తెలుసు బండారి, కొంతమంది తెలియదు బండారి. బండారి అంటే పసుపు. తిరుపతిలో పుట్టింది తీరని బండారి, కాసులో పుట్టింది కచ్చబల్ల బండారి, మక్కల పుట్టింది మైలగల్ల బండారి, పాకిస్తాన్లో పుట్టింది పచ్చి బండారి. రారాజు మల్లన్న అది రెడ్డి నమ్మదన్న కొడుకు వంశవంతుడు మల్లన్న. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం రోజు మల్లన్న లగ్గము. మక్కా పట్నం పోయి చెన్నా పట్నం పోయి మొక్కరానొల్ల మొక్కిచ్చి ఒడరానొల్ల ఓడిచ్చి కర్యాములు పోసి కందూరు వేసి బండి గీరెలుపు బండారు ఎచ్చో మల్లన్న నీకు 10,000 శనార్థాని పచ్చవల్ల బండారు బట్టి దండివాడు దంగమయ్యారా, దండివాడు దంగమయ్యారా, దండివాడు సంగమయ్యా. మాయలాగల్లా వాడే, మంత్రాల గల్లా వాడే, యంత్రాల గల్లా వాడే, విద్యలే గల్లా వాడా, బుద్ధులే గల్లా వాడే, కోరడి బండారు పట్టరా, తిరిగడ బాగు పట్టరా, పట్ట పట్టాలు పళ్ళు కొరికేను, ఇక పట్ట పట్టాలు పళ్ళు కొరికేనా, పట్ట పట్టు పళ్ళు కొరికేనా. ఆరు వెళ్ళి నాయకురాల అమ్మస్వేన ఎక్కాలమ్మ శాందాన మాంకాలమ్మ కలకత్తర కాళికమ్మ పెచ్చవడ కనకదుర్గ శరణంటుగా శరణు ఎత్తు. ఏమని మాటలు మాట్లాడంటున్నాడు దేవుడు? ఏమని జ్ఞానం జ్ఞానం పలికేనా? మందులు మందులు మందులే నవద్దన్న మాయ మందులు మందులే నవద్దన్న,
మాయమతుల మందులే నవతనున్నా,
మందులు మందులు మందులే నవద్దన్న మాయ మందులు మందులే.
మాయమతుల మందులే నవతనున్నా.
ఓం పరాశక్తి చెరు ఉత్తరాన మూడు వేలు దక్షిణాన దండు ఏరు పడమటాన వంది ఏరు
చల్ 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 చల్.
పుట్టుమ వంకినారు పుట్టుమ వంకిన భూత మింగుడు మేరక పుట్ట మీద తల్లి మనకు షట్టు మీద బాసియ గుట్ట మీద గుగ్గిలేరు గడ్డ మీద గల్లియారు పూలియారు పుమ్మయారు భూమిలో పూతంగేరు.
కోరియకు కోరియకు మళ్ళీ మళ్ళీ.
ఏ భూమిలో పూతంగేరు ఏటి గడ్డ ఏరు నటు కొనదొక్క కసగడ్డ వీరి సిక్కోరద పొదలమై కొన్నింగమై కప్పగరం కొన్న మీ కొరస పెద్ద ముస్లంది ముడ్డి బొక్క ముస్లంది ముడ్డి బొక్క వాళ్ళని
ఏడముట్టాలు ఎల్లగట్టి అట్ల పోయే వల్ల కరికళ్ళ మందు పోతే ఇట్లా వచ్చి మాట్లాడతారు.
తాను అంతగర్ మంది విద్యానవంతి అటు కోరడు అంటారు మళ్ళీ దేవుడు పట్టేనా? ఇక పిరికడ బాకు దేవుడు పట్టేనా? ఏ గొర్రె పిరికడ దేవుడు పట్ట దండి పట్ట సంగమయ్య ఓంకార రూపున్నదు ఓరుద్రదు బెదురున్నదు అడవి లోపాల కొట్టవటేనా?
ఓయ్!
ఏ అడవి లోపాల కొట్టవటేనా? ఇక పుట్టు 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 అంటారు. ఇక పుట్టు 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 అంటేనా? ఇక కుంట కుంటకు కోటి కప్పాలు కోటి కప్పాలు ఉంటావటేనా?
కోడి కప్పాలు కోడి కప్పాలు ఉంటావంటే
ఇక బాయి బాయికి బారడి కప్పాలు ఇక బారడి కప్పాలు ఉంటావటేనా?
బాయికి బారె కప్పాలు కప్పాలు ఉంటావంటే
ఏ పువ్వు పుట్టెడు పురుగులు
పుట్టలు పురుగులు
పుట్టెడు పురుగులు ఉంటావటేనా?
పురుగులు ఉంటావంటే
పార్వతి ఏ బాయి చూసిన బాయిల కప్పలే చేసిండు, ఏ చెరువు చూసిన చెరువుల కప్పలే చేసిండు, ఏ పువ్వు చూసిన పుట్టెడు పురుగులు వేసిండు శంకరుడు, ఏ ఆకు చూసిన 60 రంధ్రాలు వేసిండు భగవంతుడు. దీనికి సీడలేని పత్తి అంటే ఆకు ఎక్కడ దొరకద్దు. ఇక దీని కష్టము కళ్ళ చూస్తావరే సూర్య భగవానుడా, 7 రోజులు కొట్టే ఎండ ఒక్క రోజు కొట్టాలి, మలమల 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 మాడాలే పార్వతి. బాధ కాగలేక శంకర తప్పైందని ఎండి కొండల్లగత్తే ఎగిరేస్తంటే పంచన్న గిల్లల్లవరన్నాని శంకరుడు బింకము పట్టి, ఇది పార్వతి ఓకాడ లేకున్నా ఓకాడ తెస్తుంది, ఓకాడ కాకున్నా ఓకాడ తెస్తుంది పార్వతమ్మ. మరి దీనికి కష్టం నేను కళ్ళ చూస్తా, దీనికి సత్యం ఎట్టున్నదో దీని బాధ ఎట్టున్నదో శంకరాని మొక్కుద్దా, నన్ను తిడుతుందా, దీని కష్టము కళ్ళ చూస్తానా అని సగము దేహమేమో ఎండి కొండల్లో ఉంచి సగము దేహం ఒక్క గండరామయ్యలకు అవతారం రామశిలిక అవతారం ఎత్తుకొని పార్వతి కింద నడుచుకుంటూ పోతుంటే ఆకాశ మార్గాన రామశిలిక వేషము కట్టి గగన మార్గాన వస్తున్నాడు ఆ శంకరుడు.
ఎట్లా వస్తున్నాడు?
ఎట్లా వస్తున్నాడు? ఓ రామ సిల్లుక నా రామ సిల్లుక పచ్చ పచ్చని సిలుక
వన్నే వన్నే రాసిలక ఓ రామ సిలుక.
ఓ రామ సిలుక.
ఓ రామ తిల్లుక, నా రామ తిల్లుక, పచ్చాని రెప్పల మీద
పైడి ఒకటి తూరే ఓ రామ చిలుక.
ఓ రామ
చిలుకో నా రామ చిలుక,
ఎర్రాని ముక్కు మీద
ఎండి ఒకటి తూరే ఓ రామ చిలుక. ఓ రామ చిలుక, నా రామ చిలుక, ఎర్రని ముక్కు మీద ఎండి ఒకటి తూరే ఓ రామ చిలుక.
ఓ రామ తిల్లుక, నా రామ తిల్లుక, గుజ్జారి నీ కళ్ళకు
గజ్జల విరితూనే ఓ రామ చిలుక.
ఓ రామ తిల్లుక, నా రామ తిల్లుక, గుజ్జారి నీ కళ్ళకు
గజ్జల విరితూనే ఓ రామ చిలుక. ఓ రామ చిలుక, నా రామ చిలుక, గుజ్జారి నీ కళ్ళకు గజ్జల విరితూనే ఓ రామ చిలుక.
ఆగో శంకరుడు పార్వతి కింద పోతంటే ఆకాశ మార్గాన రామశిలిక అవతారం ఎత్తుకొని గగన మార్గాన గంతులేసుకుంటా శంకరుడు టివటివ పలుకులు పలుకుంటా పోతాడు.
పార్వతి
ఆగో ఇంటికాడ పార్వతమ్మ అయ్యో తడిబెడి తడిబెడి స్నానం చేసింది. ఆకుపచ్చ చీర కట్టుకొని గదువల నిండా గంధం పెట్టి రూపాయలకు బొట్టు పెట్టుకొని ఆగో కాళ్లకు పారాని పెట్టి పార్వతమ్మ ఆ బిందె సంకన పెట్టింది. గంపనెత్తి మీద పెట్టుకొని ఒక్క బిందెలు కాదు 10 బిందెల నీళ్లు తెస్తా, ఓరి దంగమోడా నీ మొద్దు ముఖం మీద వారవస్తా, ఒక్క గంప కాదు 10 గంపల పూలేస్తా, 10 గంపల ఆకులేస్తా అని అడవితో వల్ల వస్తున్నది ఆ పార్వతమ్మ.
అది బాగా వస్తుంది సౌండ్, అదే తిరుగుతాం.
కొంచెం అటు తిరపాలి, డిస్టర్బెన్స్ అవుతుంది మళ్ళా పాడు.
సౌండ్ తక్కువ పెట్టమంటే పెడదాం. బాగా వస్తుందా సౌండ్? లేదుగా. అగ లోకాల శంకరుడు ఏనాడు మాయలగల్లోడు మంత్రాల గల్లోడు లోకం మీద ఎప్పుడు కొట్టిండో గుంట గుంటకు కప్పలు తయారు చేసిండు, బాయిళ్ళ కప్పలే తయారు చేసిండు. ఆగో శంకరుని సంగతి ఎక్కడ ఉండని గగనాల వీణ గండురామ శిలక అవతార వీణ పరమేశ్వరుడు వస్తాడు. ఏము తెలవని పార్వతమ్మ పంచన్న గిరులల్లా తడిబెడి తడిబెడి స్నానం చేసి తడి వస్త్రం విడిచి పడి వస్త్రం కట్టుకొని మాందోల పడిచీర మడవలు మిరియగట్టి కుదురు బొమ్మల్ల కుంకుమ బొట్టు పెట్టి వారి బొమ్మల్ల బంగారు బొట్టు పెట్టి అన్ని సొమ్ములు పెట్టి అద్దంలో చూసి అద్దంలో సూత్రసారి పేరు మెడలు ధరించుకొని రాజులు మెచ్చే రేకుదురుకొని భగవంతుడు మెచ్చిన బట్ట కట్టుకొని చెంపల గంధం పెట్టుకొని నొట్టికి రూపాయల బొట్టు పెట్టుకొని ఆగో బిందె సంకల పెట్టి గంపనెత్తుల పెట్టుకొని ఆగో అడవితో వల్ల ఏడి కన్న పోయి సీడలేని పత్రి తీసుకువస్తా, కప్పలు నీళ్లు తీసుకువస్తా, పురుగు లేని పుష్పాలు తెత్తనాని ఆగో పార్వతమ్మ బయలెల్లి అడవితో వల్ల పట్టింది ఆ పార్వతమ్మ. హరి రామ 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 హరి రామ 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 రాయండి భూషణాల రామ రామ
రాయండి పూజాల రామ రామ
రామ పార్వతీ రామ రామ
ప్రారంభ పార్వతీ రామ రామ చేతంగి గడియార రామ రామ
పార్వతీ రామ రామ.
ఆచర్య పార్వతీ రామ రామ
ఆగో తల్లి పోతా ఉన్నది రామ రామ,
తల్లివాదా ఉన్నది రామ రామ
దేవి పోతా ఉన్నది రామ రామ,
దైవాదా ఉన్నది రామ రామ
పంచన్నాకులకు రామ రామ,
పంచనాగిరిలాగే రామ రామ
తూర్పక్క బాగాన రామ రామ,
పూర్వక భగన రామ రామ
అది మంచిల్ల బాయిరో రామ రామ,
మందిర బాయిరో రామ రామ
ఆగో బాయి వేడి కత్తిందో రామ రామ.
బాయిబేడి కత్తిందో రామ రామ
మంచినీళ్ళ బాయి మరమల్ల తోటలున్నాయి, తోటల్ల పూలుంటాయి, పూలు తీసుకపోత నీళ్లు తీసుకపోతనాని ఆగో బాయి గాడి కత్తింది పార్వతి.
బాయిగారి కట్టింది పార్వతి
ఆగో బాయిలా కూసిందో రామ రామ,
బాయిలా కూతుందో రామ రామ
అయ్యా బాయిలో బాల రామ రామ,
ఆ బాయిలో బాల రామ రామ
బాలుడి కప్పాలున్నాయే రామ రామ,
పాలున్నాయే రామ రామ
బాయిలో బాలుడి కప్పలు కనబడుతున్నాయి.
అప్పలు బెక బెక అంటున్నాయి.
భగవంత నారాయణ, మరి బాయిల్ల కప్పలే ఉన్నాయని ఆ పూల తోటల్లో చూడబోతే పువ్వుకు పుట్టడు పురుగులు ఉన్నాయి. ఏ ఆకు చూసినా గాని ఆకుకు 60 రంధ్రాలు ఉన్నాయి. జాలిగుండె తల్లు అన్నది గుండెలకు వెళ్ళు అన్న పార్వతమ్మ. ఈ చెరువు తవ్వాలు పడతా ఉన్నది, ఈ చెరువు తవ్వాలు పడతా ఉన్నది. ఈ చెరువులో వాళ్ళ చెల్లెలు కప్పాలు, ఈ ఇయ్య వాగులు వంకలు చూడబట్టేనా, ఇయ్య చెరువులు కుంటాలు చూడబట్టేనా, ఇయ్య ఎక్కడల్లా చూసినగానేమో ఇయ్య కప్పలు కూడా కలబడుతున్నాయి. ఇయ్య జాలి గుండెలు తల్లు
కనబడుతున్నాయి, ఉన్నాయి,
ఇయ్య గుండెలు గుబెర్లు అంటా ఉన్నాయి. ఇయ్య అవ్వ సత్తిని సత్తి
తీనన్నది
ఓరయ్యా సత్తిని సత్తి
తీనన్నది
ఇయ్య మీద ఎండాలు కొట్టవట్టేనా, ఇయ్య కింద ధరణి గాలవట్టేనా, ఈ ఎంట ఎవరు లేకపాయేనా, ఇయ్య తంట సోపతి లేకపాయేనా, ఇయ్య అడవి లోపాల పోతా ఉన్నది, ఇయ్య అడవి లోపాల పోతా ఉన్నది.
కాలవట్టేనా లేకపాయనా
మరి గవ్వాలోనే పప్పు పట్టేనా, ఇయ్య మారు పప్పులు ఉరవట్టేనా. ఎంట ఎవరు లేరు, దండ సాపది లేదు, కడపల కన్నము లేదు, కంటికి నిద్ర లేదు పార్వతమ్మ. ఇయ్య నడివి లోపాల పోతా ఉన్నది. ఇయ్య నర్రా జంగాలి దాటావట్టేనా, ఆగో కోరాడి మీద దాటావట్టేనా. ఇయ్య మారు పెద్ద పుల్లూర మాట్లాడుతున్నాయి, ఆ కోర పెద్ద పుల్లూర కొట్లాడుతున్నాయి.
కొట్లాడుతున్నాయి.
ఇయ్య అడిగా అంతా తిరిగావట్టేనా, ఇయ్య కాడల్లా తిరిగినగానేమో భర్త కోరిన సంతామైతేనో వస్తువులన్నా దొరకబాయనా.
అడవి అంతాల తిరిగావట్టే
ఇయ్య తాలి గుండెలు తల్లు
అన్నాయి.
ఓ నాదా, ఓ నాద ప్రాణేశ్వర, నీకు నేనే పాపం చేసిన నాదా, నిన్ను మనములు అడిగిన నాదా, నిన్ను మాణిక్యాలు అడిగిన నాదా, నిన్నెండ అడిగిన నాదా, నిన్ను బంగారం అడిగినానయ్యా. ఆరు వరము నాదా, నిన్ను అడిగినందుకు నన్ను అడిగి దింపబడితివి నాదా. నేను దేవతలాడి బిడ్డను, దేవదారి మొలకను, ఒక రాజులాడి బిడ్డను, రంభసాని మొలకను, లోకమాత పార్వతమ్మని ఎన్నడూ అడవి చూడపోతే అడవి నేర్వ నాకు తెలవపాయే. ఇయ్యా ఎక్కడికల్లారు నేనే ఓదును, ఏమూ చేతును ఎందు ఓదును. ఇయ్యా వల్ల వల్ల పార్వతమ్మారా, ఇయ్యా వాళ్ళ పొయ్యా సాగిన సన్నాము, ఇయ్యా అడవి లోపాల పోతా
పార్వతమ్మారా ఉన్నది.
ఆగో అమ్మవారు పార్వతి
ఆ
ఎర్రటి ఎండల్లో ఏడ్చుకుంటే ఎప్పుడు పోతున్నదో, కడపల కన్నము లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖము లేదు, మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలంగా అడవంత తిరుగుతున్నది.
ఆ ఆ ఆ
గాని చెరువు లోపల చెటేలు కప్పలున్నాయి, బావి లోపల కప్పలే ఉన్నాయి.
ఆ ఆ
ఏ ఆకు చూసినా ఆకుకు 60 రంధ్రాలు ఉన్నాయి, ఏ పువ్వు చూసిన పువ్వుకు పుట్టెడు పురుగులు ఉన్నాయి.
ఆ ఆ
శంకరుడు చేసిన మాయా అని పార్వతమ్మకు తెలవది.
ఆ
ఏము తెలవని పార్వతమ్మ బిగ్గం కొట్టింది గాని నా అడవిలో నా పార్వతి అయ్యో చెట్టు కిందికి వచ్చి కలకల కలకల కన్నీరు తీసి, ఎడమ కంటి శోకం ఎరులై పారుతున్నది, కుడి కంటి శోకం కుంభధారి వర్షము. ఏడ్చి ఏడ్చి పార్వతమ్మ తనకచ్చిన కన్నీరు తన మనసులోన తల వంచుకొని ఏమనుకున్నది పార్వతి? ఇక్కడ నుండి వస్తువులు దొరకలేదని నేను ఎండికొండ గిట్ల పోయినట్టేది ఉంటే నా భర్త శంకరుడు చిన్నోడేనా? పార్వతి, పింకం కొట్టి పోయినవు, ఏతులు కొట్టి పోయినవు, ఊపుకుంటూ ఊపుకుంటూ పోయినవు, ఉత్తగానే వచ్చినవని దేవాన దేవతల ముందట దెబ్బరాని దెబ్బల్ల పాలు చేస్తాడు, నీళ్ళకన్నా నిలసన చేస్తాడు, పాలకన్నా పలసన చేస్తాడు. ఏయ్! పట్టి ఇడిసిన దానికన్నా ప్రాణం ఇడిసింది మేలు, బతికిన దానికన్నా బాయిల పడ్డది మేలు, ఉన్నదానికన్నా ఊడింది మేలు. వట్టి చేతులతోటి నేను పోయేదాన్ని కాదు. ఏది ఏమైనా మంచిదే. ఇక్కడ వాగుల్ల వంకల్లా చెరువుల్లా కుంటల్లల్లా బాయిల్ల కప్పలే ఉన్నాయి గాని ఇక్కడికి దగ్గర లేదా నా సెల్ల గంగదేవి లేదా? ఓ శివునికి చిన్న పెళ్ళాము చిన్నారి గంగమ్మ, బెస్తబోయిన బిడ్డ సెలియ గంగమ్మ. నా సెల్ల గంగదేవి దగ్గరికి పోతే నా సెల్ల నా కష్టం విసారించి కష్టడు నీళ్ళు ఇస్తది, నా గండం అడిగి నా గంటడు నీళ్ళు ఇస్తది. ఆ నీళ్లు కొంటవై నా భర్త కప్ప చెప్పుతా, నా భర్త ఏమన్నా చూడవత్తండా అని ఆ గంగ తొవ్వలు పట్టుకొని పోతున్నది ఆ పార్వతమ్మ.
నేను గంగ బేడికి పోయి నీళ్ళు తెస్తానని పార్వతమ్మ వంగనే గంగ గంగన్న ముచ్చట శంకరుడు శివనందు పెట్టిండయ్యా ఓ పెద్దలాలా. నువ్వు గంగ బేడికి పోయి నీళ్ళు తెస్తానని పోతన్నావే పార్వతి, నీ ఉపాయం నా కెరకలేదా? నువ్వు ఆడదానివని నీకింత మిర్రనా? నీ మోరగిట్టంచకపోతే మొగడంటే హీనంగా చూసి గంగ బేటికి పోయి నీళ్ళు తెస్తానని పోతన్నావే, నిన్ను ఓనిస్తానే, నిన్ను తేనిస్తానే, మరి కింతగానే ఎండగొడుతుంది శంకరాని వాంఛను తప్పైంది నాదా, నాదే తప్పని ఒక్కసారని అంటందా? తప్పైంది నాదా, నాదా నాది తప్పైందని ఒక్కసారని అంటందా? అదెందుకంటది? మోర మోర పార్వతమ్మకు. నీ మోర గిట్ట అంచకపోతే నేను శంకరుణ్ణి ఎట్లయితేనే దండం పెడుతున్నా, నాకు ఒక్కసారన్నా వెనుకకు తిరిగి ఒక్కడే పోకడ పోతుంది, నీ పోకడేందో చూడకపోతే నేను భగవంతుణ్ణి కాదు. నువ్వు గంగబేటికి పోయి నీళ్లు తెస్తే నీకు ఇయ్యనిస్తానా గంగదేవి? నీకు చెల్లైతే నా పెన్నము కాదా? నేను గంగని పిలుస్తానా అని పార్వతమ్మ కన్నా 3 గడియల.